గ్రామ సభలో నిర్వహించమని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగనే నరేంద్ర మోదీ గారు. మరి ఈరోజు గ్రామ సభ ఉద్దేశం ఏంటంటే, ఎన్ఆర్జీఎస్ నిధులు మనకి మన పని చేసిన దాన్ని బట్టి మనకి మెటీరియల్ కాంపన్సేషన్ వచ్చింది కాబట్టి దానికి మనం ఎమర్జెన్సీగా ఏ రోడ్లు అయితే బాగుంటాయి, ఎక్కడ డ్రైనేజీ అయితే బాగుంటది అని చెప్పేసి అట్లన్నింటిని పనులు గుర్తించి తీర్మానం ఇమ్మని చెప్పేసి మనకి ఈరోజు ఒకే రోజు రాష్ట్రం అంతా కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. మరి అట్లాగనే మనకి ఈరోజు గ్రామ సభలో మనకి చాలా వరకు రోడ్లు ఇప్పుడే మన సెక్రటరీ గారు ఊరు మొత్తం కూడా రోడ్లన్నీ గుర్తించి, అలాగే డ్రైనేజీలు గుర్తించి అన్నీ కూడా రాసుకొచ్చారు. ఇంకెక్కడన్నా రోడ్లు ఏమైనా ఉన్నా, డ్రైనేజీ ఉన్నా, పైప్ లైన్లు ఏమైనా ఉన్నా, మన స్కూల్లో కనుక ఎక్కడైనా టాయిలెట్స్ లేకపోతే అవి కూడా ఆ పేర్లు ఇవ్వండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే మన ఎలుగు ఆఫీసుకు కూడా ఇక్కడ టాయిలెట్స్ లేదని చెప్పేసి అంటున్నారు. దీనికి పాత దానికి కొత్తగా దీంట్లో మార్చుకోవడానికి దానికి కూడా దీంట్లో పెట్టి ఆ టాయిలెట్స్ కూడా కట్టించమని చెప్పేసి చెప్తున్నాం. మరి అట్లాగనే మనకి గ్రావెల్ రోడ్లు కూడా చాలా వరకే పెట్టమని చెప్పేసి చెప్పారు. అంటే ఇవన్నీ వస్తాయి అనేది కాదు, ముందు పెట్టి తీర్మానం పంపితే ఇప్పుడు కొంతవరకు వస్తాయి, తర్వాత నెక్స్ట్ మళ్ళీ కొంతవరకు వస్తాయి. మరి అన్నీ కూడా మీరు గుర్తించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి సెక్రటరీ గారు, మనకి స్ట్రీట్ లైట్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి పంచాయతీ మొత్తం మీద కూడా. అలాగే కరెంట్ స్తంభాలు లేని వీధులు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా గుర్తించి అవి కూడా రాసి మీరు విద్యుత్ వాళ్ళకు కూడా పంపవలసిందిగా కోరుతున్నాం. మరి కృష్ణాపురం పైప్ లైన్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. అవి ఐరన్ పైపులు వేయవలసి వస్తుంది. దాన్ని ఎస్టిమేట్ వేసి మీరు మండలంలో ఇస్తానని చెప్పేసి చెప్తున్నారు జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు. ఆ అమౌంట్ కూడా మీరు వెంటనే మాట్లాడి దాన్ని పని చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే కృష్ణాపురం చూస్తే పామాయిల్ సూపులు వేసి పంట చేనికి నీళ్ళు ఎలా వెళ్తున్నాయి అలా వెళ్తున్నాయి మొత్తం అంతా కూడా. ఆ జిఐ పైపులు మొత్తం కూడా పాడైపోయినాయి. దాన్ని ఇమీడియట్గా తీసుకుని పైప్ లైన్లతో మంచినీరు మాత్రం అందించవలసి కోరుతున్నాం. ఎందుకంటే సెక్రటరీ గారు మీదే అది బాధ్యత. లేదు ఇప్పుడు వచ్చే అమౌంట్ ఏమైనా ఉంటే కానీ ఆ పైప్ లైన్ పెట్టి చేయండి. మరి ఊళ్ళో కూడా పారిశుద్ధ్యం ప్రతి పేటలోని రోడ్డు అంతా వేస్తున్నారు. మొత్తం అంతా చెత్త తీసుకొచ్చి మన ఇంట్లో నుంచి చెత్త తీసుకొచ్చి రోడ్డు అంతా వేస్తున్నారు. అవన్నీ కూడా శుభ్రం చేసి డ్రైనేజీలు నీళ్లు ఒకరికొకళ్ళు డ్రైనేజీ నీళ్ళు వెళ్ళకోకుండా కట్టలు పోసుకోవడం, ఆ గ్రావులు పోయడం, లేదా మట్టి పోయటం, ఎవరికాళ్ళు మీకు దారి లేదని చెప్పేసి డ్రైనేజీలు మొత్తం కూడా మురక కట్టడం, దానివల్ల నీరు బాగా ఇదైపోయి దోమలు ఇవన్నీ ఇదైపోయి మనకు ఇప్పుడు జ్వరాలు ఇంటింటికి చికెన్ గునియా ఎవరో జ్వరం వస్తే కాలు కూడా కింద పెట్టట్లే మంచం మీద నుంచి, అంత విపరీతమైన జ్వరాలు ఉన్నాయి. దాన్ని కూడా మీరు బ్లీచింగ్ అవన్నీ చల్లి దాన్ని కూడా క్లోరినేషన్ చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లనే వాటర్ కూడా ట్యాంకులు మొత్తం శుభ్రం చేసి వాటిని మొత్తం కూడా బ్లీచింగ్ వేసి శుభ్రం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మనకి ఇంకా 2 నెలల వరకు వర్షాకాలం ఉంది. మీదే బాధ్యత సెక్రటరీ గారు. అసలు ఇంతవరకు బ్లీచింగ్ కూడా చల్లలేదు వర్షాకాలం వచ్చిన తర్వాత ఊళ్ళో. మరి ఏం చేస్తున్నారు మాకు అది తెలియట్లా. దోమల మందులు కొడుతున్నారు, ఆ మిషన్లు కూడా ఉన్నాయి. ఏ ఏరియాలో దోమల మందులు కొట్టకపోతే చెప్పండి. ఇప్పుడు అట్లనే ఇప్పుడు మన గండి చెరువు తెగిపోయింది, ఇరిగేషన్ వాళ్ళకి రాసి పంపించండి. గండి చెరువు తెగిపోయి 2 సంవత్సరాల నుంచి కూడా మన ఎర్ర చెరువు, విద్యాధర కాలనీ, ఆంధ్ర బ్యాంక్ నుంచి మొత్తం అంతా మునిగి మొత్తం అంతా కూడా వెళ్ళిపోతుంది. దానికి ఇరిగేషన్ వాళ్ళకి మీరు ఇంతవరకు ఎందుకు రాయలేదు? ఇరిగేషన్ వాళ్ళకి రాయాలి కదమ్మా. చెరువు తెగిపోయి మరుగుమ్ము. ఇప్పుడు 2002లో తెగిపోయిందండి. 2002లో కానించి ప్రతి సంవత్సరం వరద పడుతుంది దీంట్లో. మీ పంచాయతీ ఆఫీసులు కూడా మునిగిపోతున్నాయి. అదంతా కలిపి 50,000 పెడితే ఒక 100 కిట్టులు మట్టిపోతే ఆ గండి పూడిపోతుంది. మరి అట్లా దాన్ని కూడా ఇరిగేషన్ రాసి వెంటనే ఎస్టిమేట్ వేయమని దాన్ని శాంక్షన్ చేయించి ఏర్పాటు చేయండి. పంచాయతీ నుంచి తీర్మానం చేసి. ఇంకా సమస్యలు ఏమన్నా ఉంటే ఊళ్ళో ఏమైనా ఉంటే కనుక రాయించండి. పైప్ లైన్లు కానీ బోర్లు కానీ, బోర్లు అంటే ఇంచుమించుగా 18 బోర్లు కానీ 19 బోర్లు కానీ మన పంచాయతీలోనే ఉన్నాయి. కరెంటు బిల్లులకే సరిపోతున్నాయి వచ్చిన డబ్బులు కూడా. వాటర్ బాగానే వస్తుంది. ఎక్కడన్నా రాని కాడ గేటు వాళ్ళు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఈ 5 సంవత్సరాల నుంచి మరి ఎలా ఉన్నాయి అనేది మాకు తెలియదు కాబట్టి గతంలో అయితే 18 బోర్లు ఉన్నాయి. మరి ఇంకేమన్నా సమస్యలు ఏమన్నా ఉంటే గ్రామంలో గ్రావుల రోడ్లు కానీ చేలల్లో కానీ ఉపాధి హామీ పథకం మన చేలో కూడా పనులు చేయించుకోవడానికి రైతులకి హార్టికల్చర్లో నిమ్మ చెట్లు పాదులు, పామాయిల్ చెట్లు పాదులు, కొబ్బరి చెట్లు పాదులు ఇటువంటివి కూడా చేయించుకుంటున్నారు. వాళ్ళ పాస్బుక్లు అవి తీసుకొచ్చి కనుక వాళ్ళకి ఇస్తే వాళ్ళకి శాంక్షన్ చేసి పాదుకు 250 రూపాయలు 300 ఇస్తున్నారు. అవి కూడా చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సర్పంచ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా, టి నరసాపురం గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.